ఈ రోజు శనివారం సంతకం వచ్చిన ప్రజానికం ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమానికి మరి యూత్ మరి ప్రజలు అందరూ మహిళలతో పాటు అందరూ వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు గోమంగి కావాలనేసి ఈరోజు కొత్తగా కొంతమంది కోరిక దాదాపుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ప్రత్యేక మండలం కావాలి గోమంగి గోమంగి మండలం ఏర్పాటు చేస్తే మరి ఇంజేరు జాము కూడా బొంగరం ముంగేటు పురుషుళ్ళు పెళ్లి మరి కోడా ఇటు లక్ష్మీలత ఈ పంచాయతీలకి సుదీర్ఘ దగ్గర అవుతుంది బహుమతి మండల కేంద్రం ఎందుకు కాబట్టి ఇక్కడ మండలం ఇస్తే అభివృద్ధి బాగుంటాయి యొక్క ఉద్యోగం చాలా ఇబ్బంది ఉద్యోగులు ప్రజలు కాబట్టి ప్రత్యేక కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని

కాకుండా కనుక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు దిగి వచ్చి గవర్నమెంట్ మండల కేంద్రంగా మనం అందరూ మనం కోరుకుంటాం అలాగే ఈ యొక్క మండల కేంద్రం అనేది అన్ని ప్రాంతాలకు సుమారుగా ఆరేడు మండలాలకు ఆదుకున్న పంచాయతీలు కూడా మనకు గవర్నమెంట్ కేంద్ర బిందువుగా ఉన్నది కనుక ఈ యొక్క గవర్నమెంట్ మండలంగా ప్రకటించినట్లయితే ప్రతి ఒక్క గ్రామాలకు ప్రతి ఒక్క పంచాయతీలకు ఇది ఒక సౌకర్యవంతంగా ఉంటుంది అలాగే సెంటర్ పాయింట్ గా ఉంటుంది కనుక అన్ని రకాలుగా ఇది యొక్క అభివృద్ధి దిశగా కూడా ముందుకు వెళ్తుంది కనుక ఈ యొక్క ఈ యొక్క మండల కేంద్రం ప్రకటి ప్రకటించాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం కనుక మండల కేంద్రం అనేది ఖచ్చితంగా ప్రకటన చేయాలి మన గోమంగికి మండలం అనేది ఇవ్వాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం అలాగే అన్ని రకాలుగా అన్ని అన్ని రవాణా సౌకర్యం కానీ లేదంటే గ్రామ సౌకర్యాలు కానీ అన్నీ కూడా ఒక కేంద్ర బిందువుగా గోమంగి ఉన్నది కనుక ఖచ్చితంగా మండలం ఏర్పాటు చేయాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే ప్రభుత్వం వాళ్ళు కూడా ఖచ్చితంగా మాకు ఒక మండల మండలం ఏర్పాటు చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరడమైనది అలాగే ఈ యొక్క మద్దతు కోసం అన్ని పంచాయతీలు అలాగే అన్ని ప్రాంతాల వారు కూడా హోమిని యొక్క మద్దతుగానే మాకు ప్రకటిస్తున్నారు కనుక ఈ యొక్క పంచాయతీ ఈ యొక్క మండలాన్ని ఆ మండలం ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వం వారికి కో కోరుతూ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి భావి భావిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాం కార్యక్రమానికి మరి సర్పంచ్ సత్యగోప్ తమ్ముడు గారు ముఖ్యంగా చెప్పడం జరిగింది వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు గోమంగి శాసన సమితి అధ్యక్షులు కొమ్మ పద్మనాభం బాబు గారికి కూడా మాట్లాడాల్సింది కోరుకున్నారు గోమంగి మండల సాధన సమితి నాయకత్వం గోమంగి మండల సాధన సమితి నాయకత్వం సాధిస్తాం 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 మండలాన్ని సాధించే కార్యక్రమ క్రమంలో మరి ఈరోజు భోమంగి గ్రామంలో భోమంగిని అనుకుని ఉన్న సుమారు పదిహేడు పంచాయతీ ప్రజలు ప్రతినిధులు అందరి యొక్క ఆకాంక్ష మేరకు మరి గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి మనం గోమంగి మండల సాధన సమితిగా ఏర్పడి నేటి వరకు అనేక పోరాటాలు చేశాం మరి ఆ పోరాటాల ద్వారా మరి ఇదో మన పక్కనే ఉన్న పిఎస్సీని కానీ మరి రోడ్డు సౌకర్యం కానీ ఆనాడే మరి బస్సు సౌకర్యం కానీ విద్యుత్ సౌకర్యం కానీ అనేక పోరాటాల ద్వారా మరి మనం సంపాదించుకున్నాం మరి మరి తొంభై ఎనిమిది నుండి నేటి వరకు మరి అనేక కార్యక్రమాలు చేశాం కానీ మరి మనకు మండలం సాధించుకొని ఆ సమయం రాలేదు మరి ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం మండలాలు మరియు జిల్లాలను పునర్విర్భ విభజన చేసే కార్యక్రమంలో ఉండగా మరి ఈ సమయంలో మనం అందరం కలిసికట్టుగా అన్ని పంచాయతీల వారు మన గోమంగి గోమంగిని ఆదుకుని ఉన్న మరి పదిహేడు పంచాయతీల వారు కూడా సహకరించి మరి మరి మండలానికి మండలం అయ్యే మరి సమయం ఇది కాబట్టి మరి అందరు సహకరించి మరి మీరు ఈ మండలం కొరకు మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం మరి ఒక మండలం ఇక్కడికి ఏర్పాటు చేసుకుంటే మరి ఈ చుట్టుపక్కల ఉన్న మరి మరి జాము నుంచి మరి గో మరి పిరవైలు మండల కేంద్రానికి వెళ్ళాలంటే రానుకోని సుమారు డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్ల దూరం మరి ప్రయాణించి మరి ఒకరోజు మరి ఆ పని అవ్వకపోతే ఎన్నో కష్టాలు పడి మరి మరుసటి రోజు అక్కడ ఉండిపోయి మరుసటి రోజు వచ్చే పరిస్థితులు మనం ఎదుర్కొని ఉన్నాం మరి ఇప్పుడు మన గోమంగిని మండలంగా ఏర్పాటు చేస్తే ఎటు నుండి చూసిన ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే మన గోమంగి చేరుకునే పరిస్థితి ఉంది మరి ఇటువంటి సౌకర్యం ఉన్నటువంటి ఇటువంటి అనువైన మరి గోమంగిని మరి ఎటువైపు నుండి చూసిన రోడ్డు సౌకర్యం కలిగి కల్పించుకుని ఉన్నాం మన పోరాటాల ద్వారా మరి ఇటు లక్ష్మీపేట నుండి అయితేనేమి తూర్పెరు నుండి అయితేనేమి బొంగరం నుండి అయితేనేమి మరి ఇప్పుడు కొత్తగా మరి కొరవి నుండి కూడా మనకి ఇటు నుండి పొయ్యిపల్లి మీదుగా రోడ్డు సౌకర్యం రోడ్డు వేస్తున్నారు మరి బొండాపల్లి నుంచి ఇలాగ అనేక అనేక ప్రాంతాల నుంచి మన చుట్టుప్రక్కల నుండి ఉన్న అన్ని పంచాయతీల నుండి కూడా మన కేంద్ర గోమకి కేంద్ర బిందుకు మరి రోడ్డు సౌకర్యం కల్పించి ఉన్నారు కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ వారు దీన్ని మరి పరిశీలించి గోమంగిని కేంద్రం మండల కేంద్రంగా మరి ప్రకటించాలని ఈ యొక్క పదిహేడు పంచాయతీ గ్రామాల యొక్క మరి కోరికను మన్నించి ఎత్తి పరిస్థితుల్లో గోమంగిని గోమంగినే మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ మరి ఎత్తి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ సహకరించి మాకు మండలాన్ని కల్పించాల్సింది కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మరి భాగము ముఖ్యంగా చెప్పడం జరిగింది మండల మరి గోమంగి ప్రత్యేకమైన మండలం కావాలని మేము ఎందుకు కోరుతున్నామంటే గోమంగి అన్ని ప్రాంతాల్లోని అనుకూలించి రోడ్డు సౌకర్యం జరిగింది గోమంగి పేర్చి వచ్చింది మినిపు వచ్చింది బస్సు సౌకర్యం కల్పించారు నూతన మండలం